మధుర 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 సేవ యేసు ప్రభు సే. ప్రార్థనా కృపమేడు ప్రేమగా లేవా ఆయా మణి గారిని దీవించి ఆశీర్వదించు. వారి కుమార్తెని తల్లి గారిని దీవించి సహాయం తెచ్చు. యుధ నీ సేవలకు వచ్చిన ఈ స్తుతి కూటమి దీవించి సహాయం తెచ్చు. వారు ఇచ్చిన కేకుని, కేక్ ఎవరు ఇచ్చారో ఆ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించు. రాబోయే కాలంలో ఘనంగా జరిగించు. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం, ఆమేన్. మధుర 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 సేవ యేసు ప్రభు సేవ మధుర మధుర దేవదూతలకు లేని దైవజనుని సేవ. నోరు పడ్డమ్మా. దూతలకు లేని దైవజనుని దేవసుతునే దేవసుతుని దివ్యం పెట్టండి పెట్టండి దివ్యమో సేవ మధుర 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 యేసు ప్రభు సేవ మధుర పరిశుద్ధాత్మ ప్రోక్షణముచే సేవా పరిశుద్ధాత్మ ప్రోక్షణముచే ప్రజ్వరిల్ ప్రజ్వలించు సాక్ష్య సేవా ప్రతిఫలించు వాక్య సేవా మధు యేసు ప్రభు సేవా ప్రోక్షణముచే సేవా ప్రజ్వరిల్ సేవ. ఎవరులేరా? పరిమళించు వాక్య సేవా పరిమళించు ప్రతిఫలించు సాక్ష్య ప్రార్థన కృపామయుడు ప్రేమగా లేవా, నీ పాదాలు స్తుతులు స్తోత్రం. ఈ కార్యక్రమాన్ని దీవించే సహాయం తెచ్చి, కృప చేత బలపరిచే సహాయం తెచ్చి, ఆ ప్రతి కోటి ఆ మణిగారిని దీవించి ఆస్వాదించము. సేవలో ఇంకొక బలపరిచి కనబరి సహాయం తెచ్చి, వచ్చిన బిడ్డలందరూ దీవించము. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం. ఆమేన్. హెచ్ మేజ్ ప్రవేశ రక్తం ఇస్తారు. God bless you. అంటే గిఫ్ట్ తెచ్చారా? ఓకే, ప్రార్థన చేస్తారండి అమ్మా. ఓకే, పట్టుకోండి. కృపామయుడు ప్రేమగా లేవని పాదాలు స్తుతులే స్తోత్రం. రాజుగారిని ఆయన భార్య బిడ్డలను దీవించి సహాయం తెచ్చి, వారి మణిగారికి సేవకురాలకి ఈరోజు అభిషేకం చేయబడిన రోజు స్తుతి కూడిన సందర్భంగా వారి ఇచ్చిన గిఫ్ట్లను దీవించే సహాయం వారి ఇచ్చిన వారి ముప్పదంతులు అరవదంతులు నూరందరికి చేయించిన బతికి స్టార్ట్ చేయింది. అలాగే నీ స్వీట్స్ దీవించి క్రీస్తు వారి పేరు నడుచున్నాం. ఆమేన్. ఓకే, ఇవ్వండి మీ చేతి, ఇవ్వండి చేతి పట్టుకోండి. నేను కూడా పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి. ఇవ్వండి చేతికి. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. అది ఓకే. ఇప్పుడు చూడమ్మా ఏంటో చూద్దాం. ఓపెన్. రాజుగారు అంటే వాళ్ళ అక్కగారు బావగారు, ఆ అక్కగారు బావగారు ప్రేమతో విజయవాడ నుంచి మరి గిఫ్ట్ ఏదో ఇచ్చారు, చూస్తున్నారు. హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంది, హ్యాండ్ బ్యాగ్ లానే ఉంది. Okay, hallelujah. Okay, God bless. అదే బ్యాగ్లో నల్లని బ్యాగ్లో నల్లని బైబిల్ పెట్టుకోవాలని, బ్లాక్ కలర్. అంతకుముందు ఏం పెట్టింది? ఆ దేవుని స్తోత్రం. బ్లేడ్లు పోయే బైబిల్ వచ్చాయి. దేవుడి స్తోత్రం. ఆమేన్. God bless.